రెండో గ్రంథం ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం. ఇట్లనగా యెహోవా మందసమును మోయివారు ఆరేసి అడుగులు సాగగా ఎద్దు ఒకటి కొవ్విన దూడ ఒకటి వధించబడెను. దావీదు నారతో నేయబడిన ఏఫోదును ధరించిన వాడై శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండెను. ఎలాగ నాట్యమాడుతున్నాడండి? అంతేనా? శక్తి కొలదినా లయబద్ధంగా నాట్యం ఆడుతున్నాడా? మంచి మంచి స్టెప్పులు లాగి సినిమాల్లోంచి నాట్యం ఆడుతున్నాడా? ఎలాగాడుతున్నాడు? తన శక్తి కొలది. అంటే ఇశ్రాయేలీలు శక్తి కొలది పాటలు పాడుతుంటే, శక్తి కొలది వాయిద్యాలు వాయిస్తుంటే, దావీదు శక్తి కొలది నాట్యం ఆడుతున్నాడు. దావీదే కాదు, అక్కడ చాలామంది శక్తి కొలది నాట్యం ఆడుతున్నారు. దావీదు అక్కడ స్పెషల్ రాజు కాబట్టి అక్కడ రాశారు. జనాలు శక్తి కొలది నాట్యం ఆడుతున్నారు. ముఖ్యంగా భక్తుడు శక్తి కొలది నాట్యం ఆడుతున్నాడు. దేవుణ్ణి ఆరాధించేటప్పుడు ఏ గుర్తు లేదు అతనికి, ఏ ఆలోచన లేదు. తన వస్త్రము జారిపోయింది. అది ఉంది కదండి, పై వస్త్రం జారిపోయింది. వస్త్రం జారిపోయిన విషయం ఎవరు చూశారు? దేవుణ్ణి ఆరాధించడం వాళ్ళే చూశారు. ఆరాధించే వాళ్ళు పట్టించుకోలేదు. అర్థమైందా లేదా మీకు? కిటికీలోంచి మీకాలు చూసి ఛీ ఏంటి ఇలా చేస్తున్నాడు అంటుంది. వాయిద్యాలు వాయించేవాడు ఆడి పనులు ఆడున్నాడు, పాటలు పాడేవాడు ఆడి కేకల్లో ఆడున్నాడు, ఇతరు నాట్యం చేసేవాడు ఆడి పనులు ఆడున్నాడు, ఈ బళ్ళు ఇచ్చేవాడు ఆడి పనులు ఆడున్నాడు, మందసం మోసేవాడు ఆడి పనులు ఆడున్నాడు. ఏ పని లేకుండా కిటికీలోంచి ఏం జరుగుతుందో చూసేవాళ్ళు మాత్రమే ఏం జరుగుతుందో గుర్తొచ్చేది. ఆరాధించేవాడు ఎవడో దాన్ని పట్టించుకోడు. ఈరోజు బయట జనాల ఆలోచనలు ఎలా ఉంటాయంటే, అతను అంటున్నాడు, బైబిల్ తొక్కేసేలాగా గెంతమంటాడా పరిశుద్ధాత్ముడు? ఓ పైన వస్త్రం జారిపోతుందో లేదో చూడకుండా గెంతమంటాడా పరిశుద్ధాత్ముడు? ఈ క్వశ్చన్ దావీదుని అడుగు, లాగిపెట్టి కొడతాడు. ఎందుకంటే పాత నిబంధనడు కాబట్టి బాధేచ్చు, మనం అయితే బాధకూడదు, కానీ లాగిపెట్టి కొడతాడు. నువ్వు ఎప్పుడన్నా ఆరాధించిన ముఖమేరా నీది? ఆ పీడి సుందరరావు వెనకాల తిరిగావు నీ బతుకంతానే. నీ జీవితం ఆడి దగ్గర గడిపితే నీకేం తెలుస్తుంది ఆరాధన అంటే ఏంటో? ఒక వారం రోజులు మా చర్చికి రా అని చెప్తాడు. వీళ్ళందరూ ఆరాధిస్తే ఆడు పొందేసుకుంటాడు ఆత్మ. దావీదు దగ్గరికి వచ్చాడు ఒకసారి సౌలు పడేసుకుందాం, సౌలు మీద పరిశుద్ధాత్మ నిండిపోయి సౌలు ప్రవచిస్తున్నాడు. దేవుని స్తోత్రం. నువ్వు రారా ఒకసారి తెలుస్తుంది. నువ్వు అక్కడెక్కడో కూర్చుని ఆడు ఆ శరీర సంబంధి, ప్రకృతి సంబంధులు, ఆత్మదోషకులు, నరకానికి పోయే వాళ్ళు వెనకాల తిరిగి తిరిగి భక్తులు నేర్చుకుని ఈరోజు బయట యూట్యూబ్లో అందరూ హీరోలే. యూట్యూబ్లో ప్రతి ఒక్కడు హీరో. ఆడికి ఏమీ తెలీదు, ఏమీ తెలియదు అని అనకూడదని మీరు అనుకోవచ్చు, అనొచ్చు. బైబిల్ చెప్తుంది ఏంటంటే ఆత్మ లేనివాడు వాడికి ఏమీ ఎరుగక ఏదో మాట్లాడతాడని ఉంది బైబిల్లో. ఆత్మ లేనివాడు ఏమీ ఎరగడట.